Good morning sir.
వెళ్ళు.
అన్నా.
Good morning sir. Hello, ఏంటి?
అబ్బబ్బ, అన్నా మీరు ఫ్రెషర్సా అని అడుగుతున్నాడు.
ఇలా రా.
ఏ హట్, పదవే వెళ్దాం.
ఇది హైట్ చూస్తే జానెడు, బలుపు చూస్తే బారెడు. అన్నా నువ్వేంటో వాళ్ళకు చూపించన్నా.
నన్నే కొడతావా? 10 years experience అమ్మా ఇక్కడ.
అయితే ఏంట్రా, నేను నీకంటే 10 kgs extra wait ఇక్కడ.
అమ్మా, అలాంటప్పుడు నువ్వు కాలేజీకి ఎందుకు వచ్చావమ్మా?
నీలాంటి వాళ్ళని పోయించడానికి వచ్చాను. తెరజేసే వాలంకు కర్వానే ఆయా.
పోయించావుగా, ఇంక వెళ్ళు. Happy journey.
అన్నా, అది మామూలు ఉమెన్ కాదన్నా, బిజినెస్ ఉమెన్ అన్నా.
ఏ దానికేంద్రా భయపడేది? ఏందే ఏందే? వెనకొచ్చి మరీ కాలుతో తన్నింది.
ఇది అమ్మాలా బమ్మాలా?
అన్నా ఏదో పగిలినట్టు సౌండ్ వచ్చింది, పగిలినాయా ఉన్నాయా?
పగిలి ఉన్నాయి.
ఓ దోలు తీరింది ఏదోకి.
ఎవరూ చూడలేదు కదా?
కాలేజీ మొత్తం చూసిందన్నా.
ఓ, అయితే నన్ను మెల్లిగా బైక్ దగ్గర తీసుకెళ్ళండి. మెల్లిగా.
అన్నా ఒకసారి అటు చూడన్నా.
ఈరోజు చూసింది చాలరా, రేపు చూసుకుందాం.
ఈరోజు ఏం పొడిచావని రేపు చూడ్డానికి? వచ్చింది ఎర్ర బస్ అన్నా.
సరే అయితే పిలు.
అలాగేనా. హలో, ఇట్రా, ఇట్రండి,
సరే, మీరు వెళ్ళండి.
ఇట్రండి.
ఏంటి?
I hate this personality.
అంటే మీ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి అన్నని ఇప్పుడే సన్మానించి వెళ్ళారు, అది అన్న భయం.
ఆహా,
అన్నా, నువ్వు ధనరాజే కదన్నా?
హే, నా పేరు ధనరాజు, నువ్వు కరెక్ట్గా చెప్పావంటే నువ్వు మనోడివే, నువ్వు వెళ్ళు.
ఓకేనా.
హలో, వాడు మనోడేందన్నా, వాడు మనకంటే జూనియర్. ఏరా అన్న పేరు నీకెలా తెలుసురా?
అన్న పేరేంటన్నా? అన్న హిస్టరీ అంతా తెలుసు.
బొంగేం కాదు, ఈడికేం హిస్టరీ ఉందని, అన్నకేం హిస్టరీ ఉందని చెప్పడానికి.
రేయ్, నువ్వు నన్ను పొగుడుతున్నావా తిడుతున్నావా?
అన్నా నీకెప్పుడన్నా తిట్టానన్నా? ఎప్పుడు నిన్ను పొగుడుతూనే ఉంటాను కదన్నా.
ఆపు, నువ్వు చెప్పు, నా హిస్టరీ నీకెలా తెలుసు?
అన్నా, నాకు ఫేస్ రీడింగ్ వచ్చన్నా.
నీకు ఫేస్ రీడింగ్ వచ్చా? నిజంగా నీకు ఫేస్ రీడింగ్ వస్తే నా గురించి చెప్పు చూద్దాం.
అన్నా, నీకు చదువు అంటే అస్సలు ఇష్టం లేదన్నా, కానీ అమ్మాయిలంటే చాలా ఇష్టం అన్నా.
కరెక్టే కరెక్టే. కొడితే గోపు పగిలిపోద్ది, ఇది ఎవడైనా చెప్తాడు. కొత్తగా కొత్తగా చెప్పు.
అన్నా, నా ఊహ కరెక్ట్ అయితే మీ ముగ్గురు వీప్ మీద రూపాయి బిళ్ళంత పుట్టుమచ్చుండాలన్నా.
రూపాయి బిల్లు మా ఇద్దరి విషయం పక్కన పెట్టు. అన్న ఉంటాడే పావలా, అన్న బాడీ మీద రూపాయి పుట్టుమచ్చ ఎక్కడ ఉంటుందిరా?
రీడింగ్ చెప్పాల్సింది నువ్వు కాదు, వాడు.
సారీ అన్న.
ఇప్పుడే నిరూపిస్తా, నీకు ఫేస్ రీడింగ్ రాదని ఇప్పుడే నిరూపిస్తా. యా
అన్నా వద్దన్నా, బాగుండదు, అందరూ చూస్తారన్నా.
చూడాలి కదరా, చూస్తేనే కదా వాడికి ఫేస్ రీడింగ్ రాదని అందరికీ తెలిసేది. మీరు ఇప్పండి. మీరు ఇప్పుతారా నన్నే ఇప్పమంటారా?
ఈ అబ్బాయి చాదస్తం వీడు. అలాగేనా అలాగే.
చూడండి, ఈ టీషర్ట్ నాకే టైట్ అయిందేంట్రా? చూడు చూడు, ఉందా? లేదు కదూ, లేదు కదూ, ఉండదు. ఎందుకుంటుంది? ఎందుకంటే నీకు ఫేస్ రీడింగ్ రాదు కాబట్టి.
అన్నా వదిలేయండి అన్నా, నాకు ఫేస్ రీడింగ్ రాదని ఒప్పుకుంటున్నాను. వస్తానన్నా, బాయ్ అన్నా.
బాయ్. వెళ్దోబేండి, లేకపోతే నాతో పెట్టుకుంటారా?
రండ్రా.
భలే ఆట పట్టించారా వాడిని.
లేకపోతే.
ఎరా, ఎలా ఆడుకున్నాను నేను వాళ్ళతో?
నువ్వు ఆడుకోవడం ఏంట్రా? వాడే మనల్ని ఆడుకొని వెళ్ళాడు. ఇలా రోడ్డు మీద బట్టలు ఇప్పి నిలబెట్టావు కదరా బక్కరా కొడుకా.
ఓ my God. ఒరే, వాళ్ళే మనతో ఆడుకున్నారంటావా?
అవునన్నా.
మరి నా పేరు ధనరాజన్ వాడు కరెక్ట్గా చెప్పాడు కదరా.
కాలేజ్లో పెద్ద బేవర్స్ గాడు ఎవరు అంటే నీ పేరే చెప్తారా?
మరి నాకు చదువు అంటే ఇష్టం లేదని అమ్మాయిలంటే ఇష్టమని ఎలా చెప్పాడు?
కాలేజ్లో బేవర్స్ గాళ్ళకి చదువు అంటే ఇష్టం ఉండదు, అమ్మాయిల్ని చూసి సొంగు కార్చుకొని తిరుగుతారని ఎవరైనా చెప్తారు.
అవునా?
అబ్బా, ఎంత బాగున్నారు.
ఈడెవడో ఆ టైప్ లా ఉన్నాడు, బండి వదిలి వచ్చేయండి రా. ఎక్స్ట్రా చేయకే.
అవునన్నా, అమ్మాయి రమ్మన్నా వెళ్ళాను.
ఓర్ని.
నేను కాదు.
ఏయ్ దంగి. ఏ, ఏ, అబ్బా అబ్బా నీ
ఛీ!
ఏమండి, నీ అయ్యా, నీ వల్ల నాకు మిస్సెస్ కావాల్సిన మిస్ మిస్ అయిందిరా.
అది నా రింగ్ టోన్ కాదన్నా, ఇదిగో నా cell phone ring tone.
Ring tuna? అయినా అదే రింగ్ టోన్ రా.
ఇది బర్రింగ్ రింగ్ టోన్ అని కొత్తగా వచ్చింది, నువ్వు కూడా పెట్టుకో, భలేగా ఉంటుంది.
నాకు వద్దురా బాబు. Excuse me, may I love you?
Why not? Cash ఉందా?
క్యాషా? లవ్ చేయడానికి క్యాష్ ఎందుకు?
అసలు నువ్వు నన్ను ఎందుకు లవ్ చేయాలనుకుంటున్నావు చెప్పు?
అంటే ఫస్ట్ చూపులోనే you touch my heart, you know.
తొక్కేం కాదు, పాయింట్కి రా.
దీనికి అర్థమైపోయింది. ఓకే ఓకే, నువ్వు మంచి కసకలా ఉన్నావని.
కదా. నువ్వు నన్ను ఇలానే లవ్ చేస్తూ ఉండాలంటే నేను ఈ ఫిగర్ని ఇలానే మెయింటైన్ చేయాలి. సో మంచి మంచి డ్రెస్లు, వాటికి సరిపోయే యాక్సరీస్ కొనుక్కోవాలి.
అవునవును.
ప్రతిరోజు బ్యూటీ పార్లర్కి వెళ్తూ pedicure, manicure, hair trimming, makeups ఇవన్నీ చేయించుకోవాలా? పైగా రోజంతా సెల్లో నీతో సొల్లు కొట్టాలంటే సెల్లో బిల్లు ఫుల్గా ఉండాలా? సో ఉందా?
ఏ నీ బాబేవడా?
నీ గురించి అందంగా రెడీ అవడానికి నా బాబెందుకిస్తారా?
అమ్మ నీ జఫా, ఇందాక డబ్బుందా అని అడిగినప్పుడే నువ్వు ఆ టైప్ అనుకున్నానే, కానీ ఇప్పుడు అర్థమైంది. నీ బాబు నిన్ను కాలేజీ పంపించేది చదువుకోమని కాదు, నాలాంటి కుర్రోళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ని ఖాళీ చేయడానికి.
అయినా ఆల్రెడీ లవ్లో ఫెయిల్ అయిన వాడివి, నీతో నాకు డిస్కషన్ ఏంట్రా?
హలో, నేను లవ్లో ఫెయిల్ అయిన విషయం నీకెలా తెలుసు?
నీ చెయ్యిపై ఉన్న ఘాట్లను చూస్తేనే తెలుస్తుంది నువ్వు బాగా వీక్ అని.
నన్ను వీక్ అంటావా? నా బాడీ వీకే, కానీ నా పవర్ వీక్ కాదు. నీకు నిజం తెలియాలి. వింటావా? వింటావా? చాలా బాగుంటుంది నా ఫ్లాష్ బ్యాక్.
ఏదో చెప్పాలని పిలిపించి అలా మౌనంగా ఉన్నారే?
అదే చెప్తే మీరు ఎలా ఫీల్ అవుతారా అని.
మీరేం చెప్పినా ఫీల్ అవ్వను.
I love you.
I love you too.
ఒక్క నిమిషం, డోర్ వేసి వస్తా. దా.
ఏంట్రా ఇది?
I love you అన్నావు కదా, అయితే ఏంటి రా?
అయితే అంటే నీ దృష్టిలో లవ్ అంటే సెక్సా?
దీనికి ఇంకో అర్థం ఉందా? ఓ పాప ఎనర్జీ కోసం యాపిల్ తింటుందేమో. ఇప్పుడు చెప్పండి, నేను వీకా?
నువ్వు చాలా ఫాస్ట్ రా. ఘాట్లు పెట్టాల్సింది అక్కడ కాదు, అక్కడ పెట్టాలి.
ఫేస్బుక్ లో ఫోటో పెట్టాను.
హలో.
బాగుందా? హలో అంటే ఏంటి మాట్లాడుతుంటే?
ఫోన్లో కాదు, ఇక్కడ.
ఏ man you WhatsApp yeah tell me.
Oh wow,
ఇదిగో ఫామ్ ఫిలప్ చేయండి.
ఏంటది?
4 ఏళ్ళు కోర్స్ 10 ఏళ్ళ నుంచి చదువుతున్నా, ఈ మాత్రం తెలీదా? రీఅడ్మిషన్ ఫామ్.
అది తెలుగులో ఉందా ఇంగ్లీష్లో ఉందా?
ఇంజనీరింగ్ చదువుతున్నా, ఈ మాత్రం తెలీదా? ఇంగ్లీష్లోనే ఉంటుంది.
I hate I hate I hate I hate yes.
he hate English.
ఇంగ్లీష్లో వీకని చెప్పొచ్చు కదా.
Oh
నీ పేరు?
Raj Dhanraj,
మీ నాన్నగారి పేరు?
Ramraj and Somraj.
నేను అడిగింది మీ ఫాదర్ నేమ్.
నేను చెప్పింది కూడా మా ఫాదర్స్ నేమే.
నీకు ఇద్దరా?
మా మదర్కి ఇద్దరు. నీకేమైనా ప్రాబ్లమా?
నీకు లేని ప్రాబ్లం నాకెందుకు? కానీ ఈ ఫామ్లో ఒకటే రాయాలి.
కోర్టులో కేసు జరుగుతుంది. డిక్లేర్ అయ్యే వరకు ఇద్దరు పేరు పెన్సిల్తో రాయండి. డిక్లేర్ అయిన తర్వాత ఆ ఒక్కడి పేరు మాత్రం పెన్తో రాయండి. ఓకే. ఓ
సరే, సెక్స్
అమ్మాయి ఏది?
జోకా?
ఆన్సర్ జస్ట్ జోకే. రోజుకా వారానికా సంవత్సరానికా?
నేను అడిగింది నువ్వు ఆడా మగ అని.
ఇదేం డౌట్ రైట్? డైలీ చూస్తున్నాను.
హలో అన్న చూడ్డానికి అలా ఉంటాడు, అన్న టైగరా?
ఇక్కడ జంతువుల పేర్లు రాయరు.
ఓ షాట్.
అయితే ఆడి పేరు రాసుకో. జస్ట్ నేను జోకేశా. పదరా, అటు కాదు ఇటు.
వచ్చిన ప్రతి వాళ్ళకి ఫామ్ నింపు ఫామ్ నింపు అంటే నీలా ఖాళీ ఎవరు ఉండరు. ఫామ్ ఇటు.
రే రే ఫామ్.